హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో పైన పిక్స్లో చూపించిన విధంగా ఫ్రంట్ పార్ట్లో ఈ నెక్కి హ్యాండ్స్ పార్ట్కి ఇలా డిజైన్ వచ్చేలా బాడీ మెజర్మెంట్స్ని బేస్ చేసుకొని బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్లో స్క్వేర్ నెక్ కానీ కార్నర్స్ రౌండ్ షేప్ వచ్చేలా మార్కింగ్ చేసుకోవాలి. బాడీ మెజర్మెంట్స్ అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. మనం బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కైనా క్రాస్ కట్ బ్లౌజ్కైనా బాడీ మెజర్మెంట్స్ని ఎలా తీసుకుంటే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది అనేది నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. నేనైతే బాడీ మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఫోల్డింగ్ నా వైపు, ఓపెన్స్ అటువైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. లైనింగ్ని నీట్గా షింక్ చేసి ఆరాక నీట్గా ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. క్రింది వైపున ఎర్రర్స్ ఉన్నాయి చూసారా, ఈ ఎర్రర్స్ పోయే విధంగా లైన్స్ డ్రా చేసుకొని కట్ చేసుకుంటే మనకి డిఫెక్ట్స్ అనేది అస్సలు ఉండవు అనమాట. ఇలా లైన్ డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను కదా, బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు అప్పర్ చెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. బ్లౌజ్ పొడవు, ఆర్మ్ హోల్ లూజ్, నడుము లూజు ఇవి తెలిస్తే చాలు ఫ్రెండ్స్. ఇక్కడ బ్లౌజ్ పొడవు 14 ఇంచెస్ కదా, ఖర్చు కోసం నేను 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా 15 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చూసారా, క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఇచ్చాను, పై వైపున కూడా హాఫ్ ఇంచ్ మార్క్ చేస్తున్నాను. టోటల్గా 15 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ బాడీ మీద ఎలా అయితే మెజర్మెంట్స్ తీసుకున్నానో సేమ్ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందువల్ల బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు అప్పర్ చెస్ట్ 35.5 ఇంచెస్, 35.5 ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ మరి కొంతమందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే ఇంపార్టెంట్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు, కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అప్పర్ చెస్ట్ లూజ్ 35.5 ఇంచెస్ కదా, 35.5 ఇంచెస్లో నాలుగో భాగం 9 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ అనమాట. నేనైతే 9 ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను. బాడీ మీద మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు కరెక్ట్గా మనకి 35.5 ఇంచెస్ ఉంది కదా, అంటే నాలుగో భాగం 9 ఇంచెస్. ఇక్కడ 9 ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా కలుపుకోవాలి. అంటే మనం బాడీ మీద మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు బ్లౌజ్ వేసుకున్నప్పుడు కరెక్ట్గా రావాలి అంటే కొంచెం లూజ్ ఉండాలి కదా, మరి టైట్గా వేసుకోలేం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఇవ్వాలన్నమాట. అంటే 9 ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలిపితే 9.5 ఇంచెస్ అనేది చెస్ట్ లూజ్ వస్తుందన్నమాట.
సేమ్ మార్కింగ్ని క్రింది వైపును కూడా మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నడుం లూజ్ దగ్గర కూడా నేను చెస్ట్ లూజ్కి ఈక్వల్గా లైన్ని డ్రా చేశాను. కానీ ఇక్కడ నడుం లూజ్ 30 ఇంచెస్ అంటే 30 ఇంచెస్లో నాలుగో భాగం 7.5 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకున్నాను. ఇక్కడ నాకు ఎక్స్ట్రాగా 2 ఇంచెస్ వరకు ఖర్చు ఉంది డాట్స్లోకి. మళ్ళీ నేను సైడ్ జాయింట్ వైపు కూడా 2 ఇంచెస్ ఖర్చు ఇచ్చాను కాబట్టి నడుం లూజ్ దగ్గర ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని మార్క్ చేస్తాను. ఎలా మార్క్ చేస్తాను అనేది కూడా నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ చెస్ట్ లూజ్ 35.5 ఇంచెస్ కదా, అందువల్ల ఫుల్ షోల్డర్ నేను 5 ఇంచెస్కి మార్క్ చేసుకొని షోల్డర్ స్టెప్ కరెక్ట్గా 2 ఇంచెస్ మాత్రమే కావాలన్నారు. ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్కి మార్క్ చేసుకుని లోపల వైపుకి ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకొని కరెక్ట్గా షోల్డర్ స్టాప్ 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ ఖర్చు కోసం అంటే మెడ పీసు లేదా నెక్ లైన్ కోసం ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్నాను. ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి కరెక్ట్గా 9 ఇంచెస్కి కావాలన్నారు. నెక్ వెడల్పు 2.25 ఇంచెస్ ఉంది. క్రింది వైపును కూడా కరెక్ట్గా 2.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని నెక్ డీప్ పై వైపున ఖర్చును వదిలేసి అంటే హాఫ్ ఇంచ్ని వదిలేసి కరెక్ట్గా 9 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ కొంచెం బ్రాడ్ రావడం కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్ వరకు బ్రాడ్ ఇస్తున్నాను. ఈ బ్రాడ్ అనేది కస్టమర్ చాయిస్ అనమాట, మన ఇష్టం ఏమీ ఉండదు. బ్యాక్ నెక్ డీప్ కానీ ఫ్రంట్ నెక్ డీప్ కానీ ఇవన్నీ క్లయింట్ చాయిస్ అనమాట. మనం ఓన్లీ ఫిట్టింగ్ మాత్రమే ఇవ్వాలి. ఇలా కొంచెం కర్వ్ షేప్ రావాలి. బ్యాక్ పార్ట్లో స్క్వేర్ నెక్ అని కార్నర్స్ కర్వ్ షేప్ వచ్చేలా మార్కింగ్ చేయాలి. అంటే స్క్వేర్ షేప్లోనే నెక్ ఉంటుంది, కానీ క్రింది వైపున మాత్రం ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇలా నెక్ని డ్రా చేస్తే చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని మనం ఆర్మ్ హోల్ డౌన్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ అయితే నాకు 8.75 ఇంచెస్ వరకు ఆర్మ్ హోల్ లూజ్ ఉంది ఫ్రెండ్స్. ఈ ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా మనం ఆర్మ్ హోల్ డౌన్ని మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి 5.5 ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలి. మనకి కరెక్ట్గా 8.75 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. ఆ విధంగా మనం ఆర్మ్ హోల్ డౌన్ని మార్క్ చేసుకోవాలి. నేనైతే 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఎల్ షేప్లో లైన్స్ని డ్రా చేసుకొని కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే మనకి 8.75 ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే. సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే ఈ ఆర్మ్ హోల్ కర్వ్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. అంటే ఈ ఆర్మ్ హోల్ డౌన్ని అడ్జస్ట్ చేసుకొని కరెక్ట్గా 8.75 ఇంచెస్కి మ్యాచ్ అయ్యే విధంగా మనం లైన్ని డ్రా చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి ఈ ఎల్ షేప్ కార్నర్ ఉంది చూసారా, ఈ ఎల్ షేప్లో నీట్గా మిడిల్లోకి ఇలా మార్కింగ్ వేసుకొని ఈ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకున్న తర్వాత పై వైపున ఖర్చును వదిలేసి ఆర్మ్ హోల్ కర్వ్ని ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. అంటే ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా 8.75 ఇంచెస్ వస్తే ఓకే. సపోజ్ రాలేదు అంటే ఈ ఆర్మ్ హోల్ కర్వ్ని మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ అనేది తక్కువ వచ్చింది, అందువల్ల నేను 5.75 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. అంటే నాకు ఇక్కడ 8.5 ఇంచెస్కి మాత్రమే ఆర్మ్ హోల్ లూజ్ అయితే వస్తుంది, అందువల్ల డౌన్కి మార్క్ చేసుకుంటున్నాను. 5.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని మళ్ళీ ఆర్మ్ హోల్ కర్వ్ని సేమ్ ఎలా అయితే డ్రా చేసామో అదే విధంగా డ్రా చేసుకొని పై వైపున ఖర్చును వదిలేసి మళ్ళీ చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే ఆర్మ్ హోల్ కర్వ్ కరెక్ట్గా మ్యాచ్ అయితే ఓకే. సపోజ్ మ్యాచ్ అవ్వలేదు అంటే మళ్ళీ క్రిందికి డ్రా చేసుకొని చెక్ చేసుకోవాలి. ఇలా పై వైపున ఖర్చును వదిలేసి ఆర్మ్ హోల్ కర్వ్ని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా, ఇలా చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా 8.75 ఇంచెస్కి మ్యాచ్ అయింది. ఇలా మ్యాచ్ అయింది కాబట్టి మనకి కరెక్ట్గా ఉంటుందన్నమాట. బ్లౌజ్ వేసుకున్నప్పుడు చంక దగ్గర లూజ్ అనేది రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. చూసారా, ఇలా చెక్ చేసుకొని మార్కింగ్ చేసుకున్న విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ నెక్ని కట్ చేయట్లేదు. ఫ్రంట్ పార్ట్లో స్కాలప్ డిజైన్ వస్తుంది కదా, బ్యాక్ పార్ట్లో కూడా ఈ స్క్వేర్ నెక్కి పేపర్ క్యాన్వాస్ని యాడ్ చేసి పైపింగ్ని ఇన్విజిబుల్గా ప్రొఫెషనల్ స్టైల్లో పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో స్టిచ్ చేసేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మార్కింగ్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. నేనైతే నెక్ని కట్ చేయట్లేదు. ఈ నెక్ని అలాగే ఉంచేసి మనం పేపర్ క్యాన్వాస్ని బేస్ చేసుకోవాలన్నమాట. పేపర్ క్యాన్వాస్తో నెక్స్ని స్టిచ్ వేసుకోవాలి అంటే ఇక్కడ లైనింగ్ క్లాత్కి నెక్ని కట్ చేయకూడదు. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత ఒక సైడు బ్యాక్ పార్ట్ని కట్ చేస్తాం కదా, సెకండ్ సైడు హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం నేను ఆల్రెడీ పిక్ యాడ్ చేశాను కదా ఫ్రెండ్స్. ఈ వైపున బార్డర్ ఎన్ని ఇంచెస్ ఉందో చెక్ చేసుకుంటున్నాను. కరెక్ట్గా 3 ఇంచెస్ ఉంది. 2 సైడ్స్ బార్డర్ 2 హ్యాండ్స్కి సరిపోతుంది అనమాట. అంటే రెండు బార్డర్స్ సమానంగా ఉన్నాయి కాబట్టి, అంటే ఈక్వల్గా వచ్చాయి సేమ్ బార్డర్స్, అందువల్ల మనకి రెండు హ్యాండ్స్కి సరిపోతాయి. అలా కాకుండా ఒక సైడ్ బిగ్ బార్డర్ ఒక సైడ్ స్మాల్ బార్డర్ వచ్చిందంటే ఈ డిజైన్కి సూట్ అవ్వదు అనమాట. రెండు సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది కాబట్టి నాకు రెండు హ్యాండ్స్కి బార్డర్ సరిపోతాయి అన్నమాట. ఫస్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం క్రింది వైపున ఇలా 4 ఫోల్డింగ్స్ మీద లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకున్నాను. ఒక్క సైడ్ మాత్రమే జాయింట్ వేసుకుంటే సరిపోతుంది, లైనింగ్ క్లాతే కాబట్టి. ఈ విధంగా ప్లేస్ చేసుకుని క్రింది వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ హ్యాండ్ పొడవు ఎంత అయితే ఉందో మనకి క్రింది వైపున బార్డర్ యాడ్ చేస్తాం కాబట్టి ఇక్కడ బార్డర్ రెడీ అయ్యాక 2 ఇంచెస్కి రెడీ అవుతుంది. పై వైపున స్లీవ్స్ పార్ట్ వచ్చేసి 8 ఇంచెస్ అనమాట. అంటే టోటల్గా 10 ఇంచెస్కి హ్యాండ్ అనేది రెడీ అవ్వాలి. పై వైపున క్లాత్ని ఇలా 8 ఇంచెస్కి మార్క్ చేసుకుని ఖర్చు కోసం 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. అంటే టోటల్గా 9 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్ అనమాట.
ఇక్కడ 9 ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్ డౌన్ 3 ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్స్ పార్ట్కి అంటే ఏ సైజు వాళ్ళకి చెస్ట్ లూజును బట్టి హ్యాండ్ డౌన్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలో కూడా నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను చార్ట్ రూపంలో. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ మామూలుగా మనం ఫుల్ హ్యాండ్ని అంటే ఎల్బో హ్యాండ్ని స్టిచ్ చేశాక క్రింది వైపున హ్యాండ్ లూజ్ని తీసుకుంటాం, కానీ మిడిల్లో కాబట్టి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను 6 ఇంచెస్ వరకు తీసుకొని ఖర్చు కోసం 2 ఇంచెస్ వరకు మార్క్ చేసుకున్నాను. ఈ షోల్డర్ దగ్గర 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ 8.75 ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 8.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పావు ఇంచ్ ఎందుకు తగ్గించాలి అంటే హ్యాండ్స్ పార్ట్కి ఇక్కడ కరువు షేప్ ఉంటుంది, ఈ కరువుకి సాగే గుణం ఉంటుందన్నమాట. అందువల్ల ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి హ్యాండ్స్ పార్ట్ని డ్రా చేసుకోవాలి. ఇలా పావు ఇంచు తగ్గించడం వల్ల మనకి బ్యాక్ పార్ట్లో కానీ ఫ్రంట్ పార్ట్లో కానీ టక్స్ పాయింట్స్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి అన్నమాట. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ బాడీ ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, ఆ పాయింట్ అలాగే ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్కింగ్ చేశాం కదా, ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఎక్కువ కర్వ్ ఇవ్వకూడదు. ఎక్కువ కర్వ్ ఇచ్చారు అంటే చంక క్రింది వైపున పట్టినట్టుగా వస్తుందన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకుంటే మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అన్నీ యూజ్ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ ఈ హ్యాండ్స్ పార్ట్ని ఇలా ఓపెన్ చేసుకొని ఇక్కడ టక్స్ పాయింట్ ఉంది కదా, ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి, క్రింది వైపున టక్స్ పాయింట్ నుంచి పై వైపుకి 1 ఇంచ్కి మార్క్ చేసుకొని కరెక్ట్గా నేను మార్కింగ్ చేసుకున్న ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి ఈ విధంగా మార్క్ చేసుకొని లోతుని హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇక్కడ నేను 1 ఇంచ్కి మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి హాఫ్ ఇంచ్కి టచ్ అయ్యే విధంగా, హాఫ్ ఇంచ్ నుంచి క్రింది వైపున 1 ఇంచ్కి టచ్ అయ్యే విధంగా ఇలా కర్వ్ షేప్లో మార్కింగ్ చేసుకోవాలి. ఇలా కర్వ్ షేప్ని డైరెక్ట్గా బిగినర్స్కి డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఇలా హ్యాండ్స్ కర్వ్ అనేది పర్ఫెక్ట్గా రావాలన్నమాట. ఇలా వస్తేనే హ్యాండ్స్ పార్ట్కి బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ వ్రింకిల్స్ రాకుండా పర్ఫెక్ట్గా రెడీ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ అనేది టైట్గా పట్టినట్టు లేకుండా వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా కరెక్ట్గా రావాలి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు పట్టినట్టు లేకుండా అలాగే టైట్గా ప్రెస్ అయినట్టు రాకుండా princesscutblouse అనేది నీట్ ఫినిషింగ్ ఫిట్టింగ్తో రావాలి అంటే పేపర్ని కట్ చేసి ఈ పేపర్ని బేస్ చేసుకుని లైనింగ్ క్లాత్ని కట్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ని ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసుకుని క్రింది వైపున ఒక 3/4 ఇంచు వరకు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే కట్ చేసి స్టిచ్ చేసినప్పుడు మిడిల్లో ఫ్రంట్ పార్ట్లో పైకి ఎత్తుగా రావాలి కదా ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది, అందువల్ల ఎక్స్ట్రాగా ఒక 3/4 ఇంచ్ అనేది క్రింది వైపున ఇవ్వాలి. బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ కర్వ్ డ్రా చేసేటప్పుడు మార్కింగ్స్ ఇచ్చాం కదా, ఆ 3 మార్కింగ్స్ మిడిల్లోకి ఇలా హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ ఎంత అయితే ఉందో కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి కరెక్ట్గా 7 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. సేమ్ మార్కింగ్ని ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. నెక్ వెడల్పు 2.25 ఇంచెస్ కదా, కరెక్ట్గా 2.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా బాక్స్ షేప్లో లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ కూడా నేను నెక్ని కట్ చేయట్లేదు. పేపర్ క్యాన్వాస్తో ఈ స్కాలప్ డిజైన్ని డ్రా చేసుకోవాలి. ఈ స్కాలప్ డిజైన్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. కాబట్టి నేను నెక్ని ఓన్లీ బాక్స్ను మాత్రమే డ్రా చేస్తున్నాను, నెక్ని కట్ చేయట్లేదు. నెక్స్ట్ ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో బస్ట్ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్. బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు అపెక్స్ పాయింట్ని కరెక్ట్గా తీసుకోవాలి. ఇక్కడ అపెక్స్ పాయింట్ 10 ఇంచెస్ ఉంది బాడీ మీద మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు. అలాగే నా వైపుకి 4 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున కరెక్ట్గా 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ 4 ఇంచెస్కి ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకొని నా వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా విడ్త్ని మార్కింగ్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ నా వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. బస్ట్ పాయింట్ నుంచి కరెక్ట్గా క్రింది వైపుకి 4 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నా వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ విడ్త్ అనేది వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఈ విడ్త్ని పెంచుతూ పోవాలన్నమాట. ఇక్కడ బస్ట్ తక్కువగా ఉంటే 1 ఇంచ్ సరిపోతుంది, మీడియంగా ఉంటే 1.5 లేదా 2 ఇంచెస్ వరకు తీసుకోవాలి. బస్ట్ హెవీగా ఉంటే 2.5 లేదా 3, 3.5 ఇంచెస్ వరకు కూడా తీసుకోవచ్చు అనమాట. నేనైతే 2.5 ఇంచెస్కి తీసుకున్నాను. పై వైపుకి ఒక 2 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇలా ఇక్కడ బస్ట్ పాయింట్ చూసారా, అక్కడ నుంచి ఈ మార్కింగ్ వరకు ఎంతైతే గ్యాప్ ఉందో మిడిల్లోకి ఈ విధంగా మార్క్ చేసుకొని, అంటే బిగినర్స్కి డైరెక్ట్గా ఈ ప్రిన్సెస్ కట్ ఈ షేప్ ఉంది చూసారా, ఈ షేప్ని లేదా ఈ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈజీగా ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఈ కర్వ్డ్ స్కేల్ హెల్ప్తో ఇలా నీట్గా షేప్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ విధంగా ట్రై చేయండి, చాలా నీట్గా వస్తుంది. ఫస్ట్ మిడిల్లోకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఈ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఫస్ట్ ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ కర్వ్డ్ స్కేల్ని ఇలా టర్న్ చేసుకొని ఇలా కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేశారు అంటే ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్కి తగినట్టుగా ఇక్కడ ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ బస్ట్ పాయింట్ దగ్గరికి ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి చూసారా ఈ కప్ షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్కి కట్ చేసేయాలి. అలా కట్ చేస్తేనే చంక దగ్గర లూజ్ రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. చూసారా ఇలా రావాలన్నమాట షేప్ అనేది.
ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది తీసేయాలి. అలాగే క్రింది వైపున మనకి ఈ ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర కూడా ఈ వేస్ట్ క్లాత్ని తీసేయాలన్నమాట. ఇలా తీసేస్తేనే ఈ ప్రిన్సెస్ కట్ కప్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. అలాగే మనం కట్ చేసి స్టిచ్ చేసినప్పుడు ఈ ప్రిన్సెస్ కట్ షేప్కి మనకి క్రింది వైపున క్లాత్ కావాలి కాబట్టి 3/4 ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇచ్చాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని నడుము లూజుకు తగినట్టుగా కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. 3/4 ఇంచ్ ఓన్లీ ఈ మిడిల్లో మాత్రమే ఇవ్వాలి. అలాగే ఈ రెండు సైడ్స్ అంటే ఫ్రంట్ సైడ్ కానీ అలాగే ఇక్కడ సైడ్ జాయింట్ సైడ్ కూడా ఎక్స్ట్రా అవసరం లేదనమాట. క్రింది వైపున స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ క్రింది వైపున కూడా క్రాస్గా ఇలా కట్ చేసేయాలి. ఎందుకంటే సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రావాలి కాబట్టి ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి. మిడిల్లో మాత్రమే 3/4 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాం, ఎందుకంటే కట్ చేసి స్టిచ్ చేసినప్పుడు ఖర్చు కావాలి కాబట్టి. ఇక్కడ హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి పావు ఇంచు ఖర్చునిచ్చాను కదా, ఆ పావు ఇంచుని వదిలేసి మనకి నడుము లూజ్ 7.5 ఇంచెస్ కదా, కరెక్ట్గా 7.5 ఇంచెస్కి ఎక్కడైతే మార్కింగ్ వస్తుందో అంటే మిడిల్లో ప్రిన్సెస్ కట్ షేప్ ఉంది చూసారా, అక్కడ వదిలేసి నడుము లూజ్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. 7.5 ఇంచెస్కి నడుము లూజ్ని చెక్ చేసుకున్న తర్వాత మనకి సైడ్ జాయింట్ వైపుకి 2 ఇంచెస్ ఖర్చు కావాలి కదా, అందువల్ల 2 ఇంచెస్ వచ్చేలా ఇలా మార్కింగ్ వేసుకోవాలి. చూసారా ప్రిన్సెస్ కట్ షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనం క్లాత్ మీద కట్ చేసేటప్పుడు ఈ ఫ్రంట్ సైడ్కి కానీ అలాగే ఈ ప్రిన్సెస్ కట్ రెండు క్లోజ్ ఉన్నాయి కదా, ఈ రెండు క్లోజ్కి అంటే ఈ రెండు పేపర్స్కి ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు తీసుకోవాలి, ఎందుకంటే కట్ చేసి స్టిచ్ చేసినప్పుడు ఖర్చు కావాలి కాబట్టి. ఇవన్నీ మనకి క్లాత్ మీద కట్ చేస్తే ఈ ఖర్చులన్నీ రాకుండా ఫ్రంట్ పార్ట్ టైట్గా ప్రెస్ అయినట్టు వస్తుందన్నమాట. అలా రాకుండా ఉండాలి అంటే ఇలా పేపర్ని కట్ చేశాక ఈ రెండు క్లోత్స్ని అంటే ఈ రెండు పేపర్స్ని ప్లేస్ చేసేటప్పుడు లైనింగ్ క్లాత్ మీద ఇక్కడ మనం ఎక్కడైతే యాడ్ చేస్తామో అక్కడ రెండు సైడ్స్ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. అప్పుడు నీట్గా ఉంటుందన్నమాట ఫిట్టింగ్. బొటిక్స్లో ఇలా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేస్తారు కాబట్టి ఫిట్టింగ్ అంత పర్ఫెక్ట్గా ఉంటుంది, కాస్ట్ కూడా వాళ్ళు ఎక్కువ తీసుకుంటారనమాట. మనం కూడా అదే స్టైల్లో నేర్చుకుంటే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. princesscutblouse వేసుకున్నప్పుడు టైట్గా పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట. ఇలా మార్క్ చేసుకొని ఈ ఎర్రర్స్ అన్నీ ఇక్కడ పేపర్లోనే కట్ చేసాము అంటే ఈ పేపర్ని బేస్ చేసుకుని లైనింగ్ క్లాత్ని కట్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ అపెక్స్ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రెండు అపెక్స్ పాయింట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ఇలా టక్స్ని ఇవ్వాలి. మనకి స్టిచ్ చేసేటప్పుడు ఈ రెండు అపెక్స్ పాయింట్స్ అనేది కరెక్ట్గా ఒకదానికొకటి మ్యాచ్ అవ్వాలి, ఆ విధంగానే స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే ఈ front part princess cut shape అనేది కరెక్ట్గా వస్తుంది. స్టిచ్ చేసేటప్పుడు కూడా ఇక్కడ టక్స్ ఇచ్చాం కదా అపెక్స్ పాయింట్కి, ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదానికొకటి మ్యాచ్ అవ్వాలి. అప్పుడే బ్లౌజ్ వేసుకున్నప్పుడు కరెక్ట్గా ఉంటుంది. ఈ లైనింగ్ క్లాత్ని కట్ చేసేటప్పుడు ఈ రెండు క్లోజ్కి టూ సైడ్స్ ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు ఇవ్వాలి. ఇలా అపెక్స్ పాయింట్ దగ్గర నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేటప్పుడే రెండు సైడ్స్ బార్డర్స్ 4.5 ఇంచెస్ వరకు తీసేసాను, తీసి పక్కన ప్లేస్ చేశాను ఫ్రెండ్స్. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ను కూడా స్ట్రైట్గానే ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్లవర్ డిజైన్ ఉంది, ఫ్లవర్స్ అన్నీ నిల్చుని ఉన్నాయన్నమాట. నిల్చుని ఉండేలాగానే ప్లేస్ చేసి కట్ చేసుకోవాలి. నాకైతే ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉంది. హ్యాండ్స్ పార్ట్ కూడా జాయింట్ రావట్లేదు. కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసుకొని రెండు సైడ్స్ జాయింట్ రాకుండా చెక్ చేసుకుంటున్నాను. ఇలా చెక్ చేసుకొని హ్యాండ్స్ పార్ట్ని ఇలా ఫ్లవర్స్ అన్నీ నిల్చుని ఉండేలా ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ని, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కూడా స్ట్రైట్గానే ప్లేస్ చేసుకోవాలి. princesscutblouse కదా, అందువల్ల ఇక్కడ princesscutblouse అయినా కూడా ఫ్రంట్ పార్ట్ కూడా ఈ డిజైన్ అనేది నిల్చుని ఉండేలా ప్లేస్ చేసుకుంటున్నాను. ఫోల్డింగ్ సైడ్ క్లాత్ ఉంచుకున్నాను, ఎందుకంటే మనకి లత్కన్స్ని డిజైన్ చేయడానికి లేదా మనకి క్లాత్ యూజ్ అవుతుంది కదా, అందువల్ల హ్యాండ్స్ దగ్గర పోట్లీ బటన్స్ కానీ ఏదైనా డిజైన్ కోసం యూజ్ అవుతుంది. అందువల్ల ఫోల్డింగ్ సైడ్ క్లాత్ ఉంచేసి ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఓపెన్ సైడ్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే స్లీవ్స్ పార్ట్ని కట్ చేశాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని నేను ప్లేస్ చేసిన ప్రతిదీ అంటే ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ ఇక్కడ డిజైన్ అనేది స్టాండింగ్ పొజిషన్లో ఫ్లవర్స్ ఉన్నాయి కాబట్టి అన్నీ ఇలా నిల్చుని ఉండేలా మాత్రమే కట్ చేశాను. ఇలా మనకి డిజైన్ ఉన్నప్పుడు ఈ డిజైన్ స్టాండింగ్ పొజిషన్లో ఉందా ఎలా ఉంది అనేది చెక్ చేసుకొని తర్వాతే మనం నీట్గా ఇలా లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేటప్పుడు కూడా మనకి క్లాత్ సేవ్ అయ్యే విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను కాబట్టి మనకి డోరీకి లత్కన్స్కి ఈ క్లాత్ అనేది యూజ్ అవుతుంది అనమాట. ఇలా బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకున్నాను కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ క్లాత్లో గ్రీన్ కలర్, గోల్డ్ కలర్ ఉంది. ఈ రెండు క్లోత్స్తో మనం ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి, స్కాలప్ డిజైన్కి నీట్ ఫినిషింగ్ వచ్చేలా క్యాన్వాస్తో పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.